దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు గాంధీ బొమ్మ నుంచి వి ఆర్ సి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ ఆనంద్ పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా చేనేత జౌళి శాఖ అధికారి వరప్రసాద్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, దేవాంగ సంక్షేమ సంఘం నేతలు బూదాటి రాధయ్య, బుద్ధవరపు బాలాజీ, కాసా శ్రీనివాసులు, ఆశయం సురేష్, కెవి శేషయ్య తదితరులు పాల్గొన్నారు. రిపీట్.
లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మన నేషనల్ హ్యాండ్లూమ్స్ డే బాగా we are giving wide publicity. ఎందుకంటే మనకు వీవర్స్, మనం నెల్లూరులో చూసినట్లయితే మనకు వీవర్ సొసైటీస్ చాలా ఉన్నాయి. దానికి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కోఆపరేటివ్ కూడా చేయడం జరిగింది. సో కొన్ని కాలం నుంచి అయితే మనకు అంటే సబ్సిడీ స్కీమ్లు కానీ అవన్నీ కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా మనం అమలు చేయడం జరిగింది. అది కాకుండా కూడా లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు వీవర్స్ కోసము, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు కూడా అమలు చేయడం జరిగింది. కానీ ఈ హ్యాండ్లూమ్ డేలో నేను ఏం చెప్తానని అనుకున్నారంటే మనకు చాలా రకరకాల గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి వీవర్స్ కోసం. మనం ఇప్పుడు తీసుకున్నట్లయితే Prime Minister Employment Guarantee Programme అని చెప్పి ఒక PMEGP అని చెప్పి there is a programme. అదే కాకుండా ఇంకా CDP cluster development programme MSME డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం వీవర్స్ కోసం, వీవర్స్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి కోసం కొత్త హ్యాండ్లూమ్ డిజైన్స్ జిల్లాలో తీసుకురావడానికి కోసం దీని అన్నిటికీ వాడుకోవచ్చు. దానికి మేజర్గా కోఆపరేటివ్ సొసైటీసు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఇవన్నీ కూడా బాగా ఎఫర్ట్ పెట్టాలని కోరుతున్నాము. జిల్లా యంత్రాంగం తరపు నుంచి వీవర్స్ కోఆపరేటివ్స్కి, అదేవిధంగా జిల్లాలో ఉన్న వీవర్స్ అందరికీ కూడా ఇలాంటివి ప్రోగ్రాంలో పాల్గొనడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతాయి. అదేవిధంగా మనకు ప్రధానమంత్రి బిజ్లీ యోజన అని చెప్పి అంటే సోలార్
ప్రభుత్వాలు కేవలం పండగ అయితే ప్రకటించారు, కానీ మా ఇస్తర్లో ఉత్తిస్తరాకేశారు. కేంద్రంలో చూస్తే హ్యాండ్లూమ్ బోర్డు ఎత్తేసారు, GST ఇచ్చారు. లోకల్గా వస్తే గత ప్రభుత్వాలు నేతన్న నేస్తం ఇస్తున్నాయి. ఈ